june 1 షష్టి ఆదివారం వచ్చింది. june నెల ప్రారంభమయ్యే రోజు. అయితే ఈ రోజు ఎవరైతే గుర్తు పెట్టుకొని ఈ చెట్టును కేవలం ముట్టుకొని వస్తారో వారికి నెలంతా కూడా తిరుగులేని యోగం కలుగుతుంది. నెల రోజులు డబ్బుకు లోటుండదు. అదృష్టం వరించి ఐశ్వర్యవంతులుగా మారిపోతారు. నెల ప్రారంభం రోజు ఈ చెట్టును తాకితే మనకు అదృష్టం పడుతుందని మన పూర్వీకులు ఈ రోజు ఈ చెట్టును తాకేవారు. ఈ చెట్టును తాకితే మీకు ఉన్న దరిద్రం మొత్తం ఈ రోజుతో పోతుంది. వద్దన్నా మీ ఇంట్లోకి ధనం వస్తూనే ఉంటుంది. కష్టాలు బాధలు మొత్తం ఈ రోజుతో తీరిపోతాయి. మరి ఈ రోజు అనగా నెల ప్రారంభం రోజు ఏ చెట్టును తాకితే మన దశ మారి తిరుగులేని రాజయోగం పడుతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు ఓం లక్ష్మీ నమో నమః అని కామెంట్ బాక్సులో రాయటం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా విన్నంతనే మనకు అదృష్టం పట్టే ఈ పవిత్ర కథను విందాం. లక్ష్మి అనే ఒక ఆవు తన యజమానిని యమభటుల బారి నుండి ఎలా కాపాడిందో తెలిపే ఈ కథను ఎవరైతే వింటారో చెప్తారో అలానే వినిపిస్తారో వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. వారికి గోమాతలోని సకల దేవతల దీవెనలు అందుతాయి. మీ ఒంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. మీకు దీర్ఘ ఆయువు కలుగుతుంది. మరి గోవు తన యజమానిని యమభటుల బారి నుండి కాపాడిన ఆ కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథను ఆఖరి వరకు వినండి, చాలా బాగుంటుంది, మహాపుణ్యం వస్తుంది. ఒక ఊరిలో రంగయ్య, శివమ్మ అనే భార్యాభర్తలు ఉండేవారు. వాళ్లకు ఒక ఆవు ఉండేది. ఆ ఆవు పేరు లక్ష్మి. లక్ష్మిని వారు చాలా ప్రేమగా చూసుకునేవారు. ఒకరోజు శివమ్మ చాలా రుచిగా ఉండే కూర చేసింది. అది తిని రంగయ్య ఇలా అన్నాడు, చాలా బాగుంది, ఈ కూర రేపటికి కూడా కొంచెం దాచిపెట్టు అన్నాడు. దానికి భార్య శివమ్మ సరేనని అంటుంది. అక్కడే ఉన్న ఆవు శివమ్మ మాటలు విని గట్టిగా నవ్వింది. రంగయ్య నిద్రపోయిన తరువాత శివమ్మ ఒకటే ఆవు దగ్గరకు వచ్చి ఇలా అంటుంది, ఎందుకమ్మా లక్ష్మి, నేను ఏదో అంటే నీవు అంతలా నవ్వావు అని అడిగింది. దానికి లక్ష్మి ఇలా అంటుంది, తల్లి, రంగయ్యకు రేపు అనేది ఉండదు, ఎందుకంటే రంగయ్య ఈ రోజు రాత్రి మరణిస్తున్నాడు అని చెప్పింది ఆవు. అది విని శివమ్మ బాధపడుతూ ఇలా అంటుంది, ఏదైనా ఉపాయం చెప్పమ్మా, నీకు పుణ్యముంటుంది అని అంటుంది. దానికి గోవు లక్ష్మి ఇలా అంటుంది, సరే, ఈ రోజు రాత్రి నీ భర్త కోసం యమదూతలు వస్తారు కదా, వాళ్లకు రుచికరమైన వంటలు చేసిపెట్టు, నీవు కోరిన వరం ఇస్తారు వారు, అప్పుడు నీవు నీ భర్త ప్రాణాలు అడుగు అని అంటుంది. దానికి సరేనని అంటుంది శివమ్మ.
ఆ రోజు రాత్రి శివమ్మ నిద్రపోకుండా రంగయ్య వైపే చూస్తూ కూర్చుంది. ఆమె చూస్తూ ఉండగానే ఒక నాగుపాము వచ్చి రంగయ్యను కాటువేయబోయింది. మేలుకువగా ఉన్న శివమ్మ చటుక్కున ఒక బుట్టను పాముపై పడేటట్లు చేసింది. అంతలోనే వాళ్ళ ఇంటి దూలం విరిగి రంగయ్య మీద పడబోయింది. ఆమె వెంటనే గబిక్కున ఆయన్ను ప్రక్కకు లాగి కాపాడింది. చూస్తూ ఉండగానే వాళ్ళ ఇంటికి మంటలు అంటుకున్నాయి. ఆ వేడి గ్రహించి రంగయ్యను చెయ్యి పట్టుకొని శివమ్మ బయటకు పరుగుపెట్టింది. అప్పటికే ఊర్లో వారందరూ అక్కడికి చేరుకున్నారు. అందరూ కలిసి నిప్పు ఆర్పారు. ఆ వెలుగులో దూరంగా నక్కి కూర్చున్న యమభటులు కనపడ్డారు శివమ్మకు. ఆమె వాళ్లను చూసి వాళ్ళ దగ్గరకు వెళ్ళగానే ఇలా అన్నారు, అంతా అప్పుడే అయిపోయింది అనుకోకు, మేము వచ్చిన పని అయ్యేంత వరకు మేము వెనక్కి తిరిగి వెళ్ళేది లేదు అన్నారు. ఆమె వాళ్లతో మర్యాదగా మాట్లాడి ఇలా అంటుంది, ఎలాగూ వచ్చారు, ఆయన్ని తీసుకుపోతాను అంటున్నారు. అయినా దానికోసం నేను ఉండే ఇల్లు తగలబెట్టటం మీకు తగిన పనేనా? ఇంక నేను ఎలా బ్రతకను అని అంటుంది. దానికి యమదూతలు ఇలా అన్నారు, సరే ఏడవకు, నీ ఇంటిని మళ్ళీ మామూలుగా చేసేస్తామని యమభటులు మళ్ళీ ఇంటిని మామూలుగా చేసేశారు. ఇక శివమ్మ సంతోషించి ఇలా అన్నది, బాగుంది, ఇంటికి వచ్చిన మొదటి అతిథులు మీరే, మిమ్మల్ని వట్టి చేతులతో పంపితే బాగోదు. ఒక 10 నిమిషాలు ఆగండి, వేడివేడిగా అలసంద వడలు వేసి ఇస్తాను, తినిపోదురు అని అంటుంది శివమ్మ. అప్పటి వరకు నక్కి కూర్చున్న యమభటులకు అలసంద వడలు అనగానే నోరు ఊరింది. శివమ్మ ఇక వారి అంగీకారం కోసం ఎదురు చూడకుండా అప్పటికప్పుడు అలసంద వడలు పిండి రుబ్బి వేడివేడి వడలు వేసి పెట్టింది. అసలే యమభటులాయే చాలాసేపటి నుండి ఎదురు చూస్తూ ఉన్నారు కావున బాగా ఆకలి వేసి ఒక్కొక్కరు 25 వడలు లాగించారు. ఇద్దరూ కడుపారా తిని తృప్తిగా త్రేంచారు. ఇక తినేందుకు ఆకు వక్కా కూడా తెచ్చింది శివమ్మ. అవి కూడా పుచ్చుకొని వాళ్ళు ఇలా అన్నారు, సరే ఇక రంగయ్యను తీసుకొని వెళ్తాము అని బయలుదేరారు. శివమ్మకు ఇంకేమి చెయ్యాలో అర్థం కాలేదు. అప్పుడు లక్ష్మి, అయ్యో మీరు వచ్చింది పల్లెకా పట్నానికా? పల్లెకు వచ్చి కమ్మని పాలు త్రాగి వెళ్ళకపోతే మా పాడి అంతా ఏం కాను అన్నది శివమ్మకు మాటలు అందిస్తూ. అప్పుడు శివమ్మ నులక మంచాలు తెచ్చివేసి, అవునవును, ఇంకో 10 నిమిషాల్లో పాలు పితికేస్తాను, చల్లగా కాసిన పాలు త్రాగి వెంటనే వెల్లుదురు అంటుంది. ఇక యమభటులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని బాగా తిని ఉన్నారు కదా, వారికి కొంచెం ఆయాసంగానే ఉంది. నులక మంచాలు వారిని బాగా ఆకర్షిస్తూ ఉన్నాయి. చివరకు బద్ధకం గెలిచింది. వాళ్ళు మనశ్శాంతిగా కూర్చున్నారు మంచంపై.
అలా ఎప్పుడైతే మంచం పైన కూర్చున్నారో ఇక వెంటనే వారికి తీవ్రమైన నిద్ర వచ్చింది. గురకలు పెట్టి నిద్రపోయారు. ఇక శివమ్మ లక్ష్మి పాలు పితుకుతూ ఇలా అంటుంది, ఇప్పుడు ఏం చేద్దాం లక్ష్మి, వీళ్ళు నిద్రలేచారంటే రంగయ్యను ఎత్తుకుపోతామని అంటారు అని విచారంగా అంటుంది. ఇక లక్ష్మి చిక్కని పాలు దారగా వదులుతూ ఇలా అంటుంది, ఏం కాదులే శివమ్మ, ఇంకేదైనా అడ్డం వేద్దాములే అంది. పాలు బాగా కాగి ఎర్రని మీగడ కట్టేలోపు మరో 2 గంటలయ్యింది. అంతలో యమభటులు గుండెల మీద చెయ్యి వేసుకొని, అయ్యా వచ్చేస్తున్నాం, అయ్యా ఇంకేమి ఆలస్యం చేయం దొరా అంటూ గబుక్కున లేచి కూర్చున్నారు. ఇక శివమ్మ చటుక్కున వేడివేడి పాలు తీసుకువచ్చి వాళ్ళ ముందు పెట్టింది. ఆ పాలను చూసి యమదూతలు ఇలా అన్నారు, అయ్యో పాలు చాలా వేడిగా ఉన్నాయి తల్లి, అటు చూస్తే దొర పిలుస్తున్నాడు, మా కష్టం కూడా చూడు, నీవు సాక్షాత్తు అన్నపూర్ణమ్మ తల్లివి, మీ రంగయ్యను తీసుకువెళ్తుంటే మాకు బాధగానే ఉంది, కానీ ఏం చేయగలం, మీ ఇంట్లో ఉన్నది ఒక్క రంగయ్యే కదా, వేరే రంగయ్య ఎవరూ లేరు కదా, మేమేం చెయ్యాలి చెప్పు అన్నాడు ఒక యమదూత. ఇక యమదూతలు వేడివేడి పాలను ఊదుకుంటూ జుర్రుకుంటూ ఉన్న యమదూతలతో లక్ష్మి ఎలా అంటుంది, వేరే రంగయ్య లేకేమి, ఇదిగో నా చెవి మీద కూర్చొని నా రక్తం తాగి బలుస్తున్న పిడుదు వీడు రంగయ్యే కదా అని అన్నది. ఆవు చెవికేసి పరీక్షగా చూస్తూ యమదూతలు ఇలా అన్నారు, అవునా, ఈ పిడుదు పేరు రంగయ్యేనా అన్నారు. అవును, ఈ మనిషి రంగయ్యే, ఎంత మంచివాడో ఈ పిడుదు రంగయ్య అంత దుర్మార్గుడు. ఈ ఇంట్లో నుండి మొదట ఎవరినైనా తీసుకువెళ్లాల్సి వస్తే మొదట వీడినే తీసుకువెళ్ళాలి. అసలు మీరు వచ్చింది ఈ పిడుదు రంగయ్య కోసమే అయి ఉంటుంది. మీరు సరిగ్గా కనుక్కోండి, తప్పు ప్రాణాన్ని తీసుకువెళ్తారేమో, మీ దొర ఊరుకోడు అంటుంది ఆవు అమాయకంగా. ఇక యమభటులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. వారిలో ఒకడు శివమ్మకేసి కృతజ్ఞతగా చూస్తూ అలసంద వడల్ని వేడివేడి పాలను గుర్తుకు చేసుకుంటూ, అవునురా, మనం తీసుకువెళ్లాల్సింది ఈ పిడుదు రంగయ్యనే, పదండి వీడిని తీసుకుపోదాం, దొర ఏమీ అనడు కాని అన్నాడు. ఇక శివమ్మ తీసుకువెళ్ళండి, తప్పుడు ప్రాణాన్ని తీసుకువెళ్తే మీకే కష్టం అన్నది శివమ్మ. మీ దొర కాదంటే మళ్ళీ వద్దురులేండి అని జోడించి అంటుంది. మళ్ళీ రాములేమ్మా, ఎవరో ఒక రంగయ్య మీ ఇంట్లో నుండి దొరికితే చాలు, మా దొర ఏమీ అనడు కాని చల్లగా ఉండు తల్లి అని అన్నారు. ఇక యమభటులు పిడుదు ప్రాణాలు చేతపట్టుకొని మాయమైపోయారు. అప్పుడు శివమ్మ ఆవును ఆప్యాయంగా నిమురుతూ, పిడుదు రంగయ్య కోసం ఊరంతా భోజనాలు పెడదాం లక్ష్మి అన్నది శివమ్మ. ఇక ఈ కథను ఎవరైతే వింటారో వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి, ఇంట్లో దరిద్రం మొత్తం పోతుంది. లక్ష్మీదేవి ఆవుకు చెప్పిన ఈ మాటలు శ్రద్ధగా వింటే మీ జీవితంలో ఎప్పుడూ కూడా పేదరికం రానే రాదు.
ఈ మాటలను మంచిగా అర్థం చేసుకొని విశ్వసించినట్లయితే పేదరికం రానే రాదు, సంతోషకరమైన జీవితం వస్తుంది. మరి లక్ష్మీదేవి గోవులకు ఏం చెప్పిందో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోను ఒక లైక్ చేయండి. అలానే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మహాభారతంలో శాంతి పర్వంలో లక్ష్మీ గో సంవాదంలో లక్ష్మీదేవికి గోవులకు జరిగిన లక్ష్మీ గో సంవాదం గురించి ధర్మరాజుకు భీష్ముడు ఇలా చెప్పాడు. అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకు ఇలా చెప్పటం ప్రారంభించాడు. ధర్మరాజా, ఒకసారి లక్ష్మీ అమ్మవారు సుందరమైన వస్త్రాలు ధరించి గోవుల దగ్గరకు వెళ్ళింది. అలా వచ్చిన సుందరమైన యువతిని చూసి ఒక గోమాత ఇలా అంటుంది, మీరు ఎవరు? ఎక్కడి నుండి వచ్చారు? మిమ్మల్ని చూస్తుంటే ఈ భూమీదే అందమైన స్త్రీలా ఉన్నారు. నిజం చెప్పండి, మీరు ఎవరు? మా దగ్గరకు ఎందుకు వచ్చారు అని అడిగాయి. ఆవులు అలా అడగగానే లక్ష్మీదేవి తనను పరిచయం చేసుకుంటూ ఇలా అంటుంది, ఓ గోవులారా, పూర్తి ప్రపంచం నన్ను కోరుకుంటుంది. ప్రపంచంలో నేను లక్ష్మీనామంతో ప్రసిద్ధి చెందాను. నేను భూమిని వదిలేసి వచ్చేద్దామనుకుంటున్నాను. ఎందుకంటే భూమి మీద ఆచార భ్రష్టత్వం జరుగుతుంది, హింసలు జరుగుతున్నాయి, నరులు పశువులను చంపి తింటున్నారు, ముసలి వాళ్లను గౌరవించటం మర్చిపోతూ ఉన్నారు, పిల్లలకు మంచి సంస్కారాలు నేర్పకుండా చరిత్రహీనులుగా తయారు చేస్తూ ఉన్నారు. ధర్మం తప్పరాదు, ఆడిన మాట తప్పరాదు అని చెప్పే గురువులే అధర్మం ఆడిన మాట తప్పటం జరుగుతుంది. స్త్రీలను బాధిస్తూ ఉన్నారు. ప్రతి విషయంలో కూడా అకారణంగా గొడవలు పడుతూ ఉన్నారు. చిన్న బాధను కూడా తట్టుకోలేక గోటితో పోయేదాన్ని గొడ్డలిదాకా తీసుకువెళ్తున్నారు. తామసిక భోజనాన్ని తింటూ రోజంతా నిద్రిస్తూ ఉన్నారు. ఒకరిని ఒకరు తిట్టుకుంటూ ఉన్నారు, చంపుకుంటూ ఉన్నారు, ధనాన్ని నిరుపయోగం చేస్తున్నారు, మూగజీవాలను హింసిస్తూ ఉన్నారు. అలాంటి చరిత్రహీనులను చూసి నేను అక్కడ ఉండలేక ఇలా వచ్చేశాను అని చెప్పింది లక్ష్మీదేవి. అంతేకాదు, నన్ను వదిలివేయటం వల్లే రాక్షసులు నాశనమయ్యారని, దేవతల దగ్గర నేను ఉండటం వల్లే వాళ్ళు సుఖభోగాలను అనుభవిస్తున్నారని, దేవతలు కూడా ఆచార భ్రష్టులైతే వారిని కూడా నేను వదిలివేస్తానని లక్ష్మీదేవి గోవులతో చెప్పింది. అలానే లోకులు నన్ను చంచల స్వభావం కలది అంటున్నారు. నేను ఒకచోట ఎక్కువ రోజులు ఉండలేను అని అంటున్నారు. కానీ వారి మాటలు తప్పు. నేను ఒకచోట ఎక్కువ రోజులు ఉండగలను. నన్ను ఒకే చోట ఎక్కువ రోజులు ఉంచటం వారి చేతుల్లోనే ఉంది. నన్ను సరైన విధంగా ఉపయోగించుకొని ధర్మాన్ని పాటిస్తూ జీవనాన్ని గడుపుతూ గొడవలు పడకుండా సంతోషంగా ఉంటే, సుఖకర్మలు చేస్తూ ఉంటే, నిర్దోష పశువులను హింసించకుండా ఉంటే నేను వారి దగ్గర ఎక్కువ సమయం వరకు ఉంటాను. ఏ రోజు నుండి వారు అన్యాయ కార్యక్రమాలు చేస్తారు, వ్యసనాలకు అలవాటు పడతారు, అధర్మం అన్యాయం ఆడిన మాట తప్పుతారు, ఆ రోజే నేను ఆ ఇంటి నుండి దూరం అయిపోతాను. ఎవరి శరీరం నుండి నేను బయటకు వచ్చేస్తాను వారు కష్టాలు అనుభవిస్తారు. ఎవరి శరీరంలోకి నేను ప్రవేశిస్తాను వారు అదృష్టవంతులవుతారు. ధర్మార్థ కామ మోక్షాలు అని అంటారు కదా, అవేవీ కూడా నా అనుగ్రహం లేకుండా మనుషులకు సుఖాన్ని ఇవ్వలేవు. ఓ గోవులారా, ఇది నా స్వభావం. పూర్తి ప్రపంచం నడవటానికి నా అవసరం చాలా ఉంది. ఇలాంటి నేను మీ దగ్గరకు ఎందుకు వచ్చానంటే నేను మీ శరీరంలో నివాసం ఉండాలి అనుకుంటున్నాను. కాబట్టి మీరు నాకు ఆశ్రయమిచ్చి సంపన్నులు అవ్వండి అని లక్ష్మీదేవి గోవులతో చెప్పింది. కానీ లక్ష్మీదేవి మాటలు విన్న గోవులు ఇలా అన్నాయి, ఓ దేవి, మీరు ఇంకెక్కడైనా వెళ్ళి ఉండండి, మాకు మీ అవసరం లేదు. మీరు అన్యాయం చేసేవారి ఇంట్లో, పాపుల ఇంట్లో కూడా ఉంటారు. అందువల్ల మీరు వేరే ఎక్కడికైనా సరే వెళ్ళి ఉండండి. మీకు ఎక్కడికి వెళ్ళటం ఇష్టమో అక్కడికి వెళ్ళి ఉండండి. నా శరీరం పవిత్రమైంది, సుందరమైంది. మాకు మీతో ఏమి పని ఉంటుంది? మీరు మాకు ఇన్ని మాటలు చెప్పారు, అందుకే మీకు ఈ ధర్మాన్ని చెప్తున్నాము అని అన్నాయి. ఆ గోవుల మాటలు విన్న లక్ష్మీదేవి ఆ గోవులతో ఇలా అంటుంది, ఓ గోవులారా, నన్ను ప్రసన్నం చేసుకోవటం చాలా కష్టం. ఎంతో ప్రయాసపడితే తప్ప నేను ఎవరి ఇంటికి వెళ్ళను. జనాలు నన్ను ప్రసన్నం చేసుకోవటానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. ప్రజలు నా కోసం పగలు రాత్రి ఎదురుచూస్తూ ఉంటారు. నా కోసం దొంగతనాలు చేస్తారు. ఒకరిని ఒకరు మోసం చేసుకుంటారు. సొంత అన్నదమ్ములే గొడవలు పడతారు, అలానే కొట్టుకుంటారు. తల్లిదండ్రులను ఎదిరించి నన్ను పొందాలి అనుకుంటారు. నా కోసం ప్రజలు దేశాలు ఖండాలు దాటి వెళ్తారు. కానీ వారి కోరిక ప్రకారం నేను ఎవరికీ అందటం లేదు. కానీ ఇక్కడికి మీరు కోరకుండానే నేను స్వయంగా వచ్చాను. అయినా నన్ను మీరు నిరాకరిస్తున్నారు. పిలవకుండా ఎవరి దగ్గరికైనా వెళ్తే ఇలానే నిరాదరణ, అవమానం కలుగుతుందని ఈ రోజు నాకు అర్థమవుతుంది. అయినా కూడా నేను మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. దయచేసి నన్ను మీ దగ్గర ఉండనివ్వండి, నన్ను స్వీకరించండి. చూడండి ఓ గోమాతలారా, ఈ చరాచర ప్రపంచంలో నన్ను ఎవరూ కూడా స్వీకరించకుండా ఉండరు అని లక్ష్మీదేవి గోవులతో పలికింది. అప్పుడు లక్ష్మీదేవి మాటలు విన్న గోవులు ఇలా అన్నాయి, అమ్మా లక్ష్మి, మిమ్మల్ని మేము అవమానించాలనుకోవటం లేదు. మేము మిమ్మల్ని త్యాగం చేస్తున్నాము. అది కూడా ఎందుకంటే మీ మనస్సు చాలా చంచలమైంది, ఎక్కడా కూడా స్థిరంగా ఉండరు. తరువాత రోజుల్లో మీరు మమ్మల్ని వదిలేసిపోతే ప్రపంచంలోని మనుషులు చాలా స్వార్థపరులు. మేము పాలు ఇవ్వకపోతే మమ్మల్ని వదిలేస్తారు. అప్పుడు మేము ఎక్కడికి పోవాలి? ప్రజలు ఇంట్లో ఉంచుకోరు, అడవులలో కూడా ఉండనివ్వరు. మమ్మల్ని మా పిల్లల్ని చంపి తింటారు. ఎవరైతే మమ్మల్ని పాలిస్తారో వారే మేము పాలు ఇవ్వకపోతే మమ్మల్ని పట్టించుకోరు. మా అవస్థలు చాలా దారుణంగా ఉంటాయి. అందుకనే మీరు మా నుండి దూరంగా ఉండండి. ప్రపంచంలో మనుషులు ఎప్పటి వరకు మాలో మీ దర్శనం చేసుకుంటారు అప్పటి వరకే మమ్మల్ని గౌరవిస్తారు. మీరు వెళ్ళిపోయాక ఎవరూ మమ్మల్ని పట్టించుకోరు. అందువల్లే మేము మిమ్మల్ని స్వీకరించటం లేదు. అయినా నిన్ను స్వీకరించి మేమేం చెయ్యాలి అని గోవులు పలికాయి. అప్పుడు లక్ష్మీదేవి ఇలా అంటుంది, ఓ గోమాతలారా, మీరు ఎప్పుడూ కూడా ఇతరులను ఆదరిస్తూ ఉంటారు. నేను స్వయంగా మీ దగ్గరకు వచ్చాను. నాలో ఏ ద్వేషం లేదు. నేను మీ సేవకురాలిని. అది తెలుసుకొని నన్ను రక్షించండి, నన్ను నమ్మండి. మీరు ఎప్పుడూ అందరికీ సుఖాలే ఇస్తారు. మీరు పుణ్యాత్ములు, పవిత్రమైన వాళ్ళు. మీ శరీరంలో ఏదో ఒక స్థానంలో నన్ను నివాసం ఉండనివ్వండి అని అడుగుతుంది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అన్నిసార్లు అడిగేసరికి గోవులు లక్ష్మీదేవిని వెనక్కి వెళ్ళిపోమని చెప్పలేకపోయాయి. అప్పుడు గోవులు లక్ష్మీదేవితో ఇలా అన్నాయి, మాకు ఒక షరతు ఉంది. ఆ షరతు ఒప్పుకుంటే మేము నిన్ను స్వీకరిస్తాము అని అన్నాయి. మీరు మా లోపల ఎప్పటి వరకు కావాలంటే అప్పటి వరకు ఉండండి. కానీ మా వెనుక భాగంలో పేడలో మూత్రంలో మాత్రమే నివాసం ఉండండి. గోవు పేడ, గోవు మూత్రం మా శరీరం మొత్తంలో అన్నింటికంటే పవిత్రమైనవి. మాకు తెలుసు, మీరు మమ్మల్ని వదిలిపోతే ప్రజలు మమ్మల్ని వదిలేస్తారు. కానీ మా పేడ మూత్రంలో మీరు ఉంటే ప్రజలు వాటిని ఉపయోగించి లాభాలు పొందుతారు అని గోవులన్నీ ముక్తకంఠంతో అన్నాయి. ఆ మాటలు విన్న లక్ష్మీదేవి ఎంతో సంతోషించి ఇలా అంటుంది, ఓ గోమాతలారా, నన్ను మీలో నివసించటానికి అనుమతి ఇచ్చి నా గౌరవాన్ని కాపాడారు. మీరు చల్లగా ఉండాలి. మీ పేడ మరియు మూత్రంలో నివాసం ఉంటాను అని లక్ష్మీదేవి పలికింది అని ధర్మరాజుకు అంపశయ్య మీద ఉన్న భీష్ముడు చెప్పాడు. అలా ఈ రోజుకు కూడా ఆవు పేడ, ఆవు మూత్రం చాలా పవిత్రమైనవిగా, ధన ప్రధానమైనవిగా చెప్పబడుతూ ఉన్నాయి. ఎవరైతే గోపూజ, గోసేవ చేస్తారో వారి ఇల్లు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. పేదరికం రానే రాదు. గోవు అంతటి పవిత్రత కలిగి ఉంది. స్వయంగా లక్ష్మీదేవి అమ్మవారే గోమాతలో నివాసం ఉంటారు. అందువల్ల గోసేవ చేస్తే ఇంట్లో ధనధాన్య అభివృద్ధి పెరుగుతూనే ఉంటుంది. ఈ కథను ఎవరైతే వింటారో వారికి దుఃఖం పోతుంది, పేదరికం రానే రాదు. ఇక వీడియోలోకి వెళ్తే june 1 షష్టి ఆదివారం ఎంతో పవిత్రమైన రోజు. june నెల ప్రారంభమయ్యే రోజు. ఈ రోజు మీరు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంట్లో పూజ ముగించుకొని మీ ఇంటికి దగ్గరగా ఉండే ఏదైనా వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఆ వేప చెట్టుకు పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. చెంబుతో కొన్ని నీళ్లు పోయండి.
ఆ చెట్టుకు నమస్కరించి 3 లేదా 11 సార్లు ఆ చెట్టుకు ప్రదక్షిణం చేయండి. వీలైతే ఆ చెట్టు దగ్గర ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఇక ఆ చెట్టును 11 సార్లు తాకి ఇలా మీ మనసులోని కోరిక చెప్పుకోండి. అమ్మా, మాకు చాలా కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి. వీటన్నిటినీ తొలగించి మాకు నీ అనుగ్రహాన్ని ప్రసాదించు తల్లి. మేము తెలిసి తెలియక చేసిన తప్పులను మన్నించి మాకు అష్టైశ్వర్యాలు కురిపించు తల్లి. ఈ రోజు నుండి మాకు కష్టాలన్నీ తీరిపోవాలని దీవించు తల్లి అని మీ మనసులోని కోరికలను ఆ లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టు దగ్గర చెప్పుకొని ఆ చెట్టు దగ్గర కనీసం పావుగంట అయినా తగ్గకుండా కూర్చొని రండి. అలా కూర్చోవటం వల్ల ఆ చెట్టు నుండి వచ్చే పాజిటివ్ ఎనర్జీ మీ ఒంట్లోకి ప్రవేశించి చక్కని ఆరోగ్యం కలుగుతుంది. మీ దరిద్రం మొత్తం ఆ చెట్టు నుండి వీసే గాలి తీసేస్తుంది. మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. తరువాత ఇంటికి వచ్చి మీరు యథావిధిగా పనులు చేసుకోండి. ఈ పరిహారం ప్రతి నెల మొదటి రోజు చేసుకోవటం వల్ల ఎంతో శుభాన్ని కలిగిస్తుంది.